Hi everyone, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్. సండే స్పెషల్గా నేనైతే కోడి కూర చిల్లుగారి చేసుకున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్కి చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకొని బయటికి వెళ్ళి చికెన్ తెచ్చి ఇదంతా ప్రిపేర్ చేసేసరికి నాకు బ్రేక్ఫాస్ట్ టైం కాస్త లంచ్ టైం అయిపోయింది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయిపోయి అది కాస్త లంచ్గా మారిందనమాట. ఎనీవే, కోడి కూరతో ఆ గారె తింటుంటే ఆహా, ఆ టేస్టే వేరనుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ గారి కోసం నేనైతే నైటే పప్పు నానబెట్టుకున్నాను. నేను ఉండేది ఒక్కదాన్నే కాబట్టి నాకు కొన్ని గారెలు సరిపోతాయి కాబట్టి నేను కొంచెమే వేసుకున్నా. ఇవి నాకు తెలిసి ఒక తొమ్మిది గారెలు వచ్చి ఉంటాయి, నాకు సరిపోతాయి. ఇది ఫస్ట్ శుభ్రంగా కడిగేసాను కాబట్టి దాన్ని మిక్సీ పట్టుకున్నాను కాస్త గట్టిగానే. ఇంకా దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇందులోకి అల్లం పచ్చిమిరపకాయల పేస్టు, ఒక గుప్పెడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా అప్పుడే చెట్టు నుండి కోసుకొచ్చిన కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసాను. నేను గారెలు ఎప్పుడు వేసినా కానీ ఇవన్నీ వేసే చేస్తాను. ప్లెయిన్గా వేస్తే నాకు అసలు ఆ గారె టేస్టే నచ్చదు, అసలు అలా గారెలే నాకు నచ్చవు. ఎందుకనో ఇవన్నీ వేసుకుంటేనే నాకు నచ్చుతాయి, తినాలి అనిపిస్తుంది. స్పెషల్గా చికెన్ కర్రీ ఉన్నప్పుడు మాత్రం ఇలాగే చేసుకోవాలి అంతే. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం కదా, నాకైతే ఇలా ఇష్టం. సో ఇక నేనైతే గారికి ఎప్పుడు కూడా ఈ మనకి కవర్స్ వస్తాయి కదా, పాలిథిన్ కవర్స్, వాటి మీద చేస్తాను. ఈజీగా మనకు వస్తాయి. వాటిని తడిపి చక్కగా ఒక ముద్దగా దాన్ని తీసుకొని గారి షేప్ చేసుకొని వేసుకోవడానికి నాకు ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ ముగుళ్ళో చిన్నది కాబట్టి కొన్ని కొన్నే పడుతున్నాయి. ఇక వాటిని టూ సైడ్స్ కూడా టర్న్ చేసి మంచి గోల్డెన్ కలర్ వస్తాయి కదా, అలా వచ్చినప్పుడు తీసేయడమే. చక్క పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. ఇంకా ఎనీవే గారెలు అయితే ప్రిపేర్ చేసేసాను. చేసేటప్పుడే ఒక గారె తిన్నాను, అది కూడా ఊదుకుంటూనే. మళ్ళీ ఆగొచ్చు కదా, ఆత్రం ఆగక వీడియో తీస్తున్నప్పుడు కూడా ఇంకోటి తిన్నాను, నోరైతే కాలింది. చేసేది ఏం లేదు, మనం చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి. ఇంకా ఇదైతే పక్కన పెట్టి దీనిలోకి నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా. చికెన్ కర్రీ కోసం నేనైతే పెద్ద బాయిలర్ అంటారు కదా, అదైతే తీసుకొచ్చాను. నేను మొత్తం ఒక కేజీ చికెన్ తెచ్చా. అయితే కేజీ కూడా నేను ఇప్పుడు కర్రీ చేయకుండా దాంట్లో మనకి బోన్లెస్ చికెన్ ఏదైతే వస్తుందో దాన్ని పక్కన పెట్టాను. దాన్ని నేను చికెన్ పచ్చడి చేద్దామని చెప్పి. చికెన్ పొరుటు పచ్చడి ఈ మధ్య నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో చూశాను, నాకు బాగా నచ్చింది. సో అదైతే నేను చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ పచ్చడి తిన్నాను, సేమ్ ప్రాసెస్ అదే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను కూడా చికెన్ కర్రీ నార్మల్గా అందరూ చేసే విధంగానే చేస్తాను, పెద్ద స్పెషల్గా ఏమీ ఉండదు. ఫస్ట్ అయితే నేను గిన్నెలోకి కొద్దిగా నూనె అయితే పోసుకున్నాను. తర్వాత దానిలోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అది యాడ్ చేసి, మనం యాడ్ చేసినప్పుడు మనకి ఈ చికెన్లో నుంచి కొంచెం వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతాయి కదా, ఆ వాటర్ వచ్చినప్పుడు దానిలోకి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటా. అలా వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది.
ఇది నేను తీసుకున్నది పెద్ద బాయిలర్ కాబట్టి దాంట్లో కూడా కొంచెం కొవ్వు అనేది ఉంటుంది కదా, అది కూడా కరిగి ఆయిల్తో పాటు కొంచెం ఎక్కువ కనపడుతుంది. నేను చూపించిందంతా అది ఆయిలే, వాటర్ అయితే కాదు. వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇంకా ఈ విధంగా అయిన తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. దీనికోసం నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్స్ సరిపోవని తర్వాత ఇంకొక చిన్న ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసా. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయల వరకు చీలికలుగా వేసుకున్నాను. ఇవన్నీ కలిపి మనం మూత పెట్టుకుంటే మనకి మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఉల్లిపాయలు మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి, కొంచెం పింకిష్ కలర్లోకి చేంజ్ అయ్యి. అలా అయినప్పుడు దీనిలోకి మళ్ళీ కొద్దిగా పసుపు, అలాగే మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. నేనంత ఎక్కువగా స్పైసీగా నేను తినలేను కాబట్టి నేను ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. నాకైతే సరిపోతుంది. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటారు. మనం తర్వాత ఎలాగో మళ్ళీ దీనిలోకి కొంచెం ధనియాల పొడి అవి వేస్తాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అన్న అవి ఉడికిన తర్వాత మాత్రమే నేను వాటర్ అనేది పోసుకుంటాను. ఇది కూడా మనం తీసుకునే చికెన్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం నార్మల్గా బాయిలర్ అది తీసుకుంటే మనకి ఎక్కువ వాటర్ అనేది పట్టదు. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. ముక్క ఉడకాలి, అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది కూడా బాగుంటుంది అనమాట. సో ఇక నేనైతే మూత పెట్టి మంచిగా ఉడికించుకున్నా. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయి మళ్ళీ మనకి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా, ఇలా వచ్చిందంటే మనకి కర్రీ ఉడికిపోయినట్టే. ఇంకా దీనిలోకి నేను ఫ్రెష్గా అప్పుడే కొంచెం వేసుకున్న కరివేపాకు, కొద్దిగా ధనియాల పొడి, ఒక గుప్పెడు మళ్ళీ ఫ్రెష్గా కొత్తిమీర కూడా వేసి దాన్ని కలిపి ఒక టూ మినిట్స్ ఉంచాను. ఇంకా అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఇక వేడి వేడి కూరని ఆ గారెలోకి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అబ్బా అప్పటి వరకు చేసిన కష్టం అంతా మర్చిపోతాము. అసలు నేను లాస్ట్ వీక్ కూడా చికెన్ తినలేదేమో, ఇక ఈ వీక్ అయితే నిజంగా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. అలా గారెని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ప్రతి ముక్కలోకి ఒక ముక్కను పెట్టుకొని తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో. అసలు ఈ సమ్మర్లో వంట చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ నన్ను అడిగితే, ఎందుకంటే ఫుల్ స్వెట్టింగ్ వస్తూ ఉంటుంది. ఇంక నేను వాడేది ఇండక్షన్ స్టవ్ కదా, అది అంత హీట్ అనేది ప్రొడ్యూస్ చేయదు, చాలా తక్కువ హీట్ వస్తుంది. అంటే మనం పెట్టిన ఆ గిన్నె వరకు మాత్రమే హీట్ ఉంటుంది కానీ మనకి బయటకు అనేది ఏమీ రాదు. అలా కాకుండా స్టవ్ దగ్గర నిలబడి చేస్తారు చూడండి, వాళ్ళకి చాలా కష్టం నిజంగా ఈ సమ్మర్లో మాత్రం. మీ ఇంట్లో మీ వైఫ్ కానీ మీ మదర్ కానీ చేస్తుంటే నిజంగా ఆ సమ్మర్లో మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా చాలా అవసరం. చికెన్లో వచ్చే ఆ మెత్తటి ముక్కల కంటే కూడా బోన్సే నాకు ఎక్కువ నచ్చుతాయి. వాటిని తింటున్నప్పుడు వచ్చే ఆ కిక్ ఉంటుంది చూడండి, అది వేరే లెవెల్ అంతే. చాలామంది బోన్సే ఎక్కువ ఇష్టపడతారు కదా, ఎంత మెత్తటి ముక్కలు ఉన్నా కానీ ఉంటారు ఎవరో ఒకరు మనలాగా. Anyway, thanks for watching, bye bye. ఉంటా మరి.